Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే kitchentips అండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియోని కొందరు షేర్ అవుతుంది. మొదటి టిప్ ఏంటో చూద్దాము. మనం ఇలాగ హాఫ్ హాఫ్ టమాటా అయినా ఆనియన్ అయినా అలాగా కోసేసి పక్క పెట్టేస్తాము. అలా పెట్టకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. మీకు టూ డేస్ అయినా కూడా అసలు పాడవకుండా ఉంటాయండి. ఇలాగే స్టోర్ చేసుకుంటే అది ఈ విధంగా స్టోర్ చేసుకోవాలని చూపిస్తానండి. మనం ఆనియన్ అయినా టమాటా అయినా ఇలాగ హాఫ్గా కట్ చేసి పెట్టుకుంటాం కదా, దానిని ఇలా పైన కుకింగ్ ఆయిల్ అనేది మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న వల్ల లోనికి ఫంగస్ అనేది వెళ్లకుండా మనకి ఎక్కువ రోజులు తాజాగా ఉండడానికి అనేది చాలా చాలా యూజ్ అవుతుందండి. ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాక తర్వాత వచ్చేసి ఏదన్నా బాక్స్లోకి, స్టీల్ బాక్స్ అయినా పర్లేదు, ఇలాంటి గాజు బాక్స్ అయినా పర్వాలేదండి. బాక్స్లో పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టూ డేస్ అయినా అది పాడవకుండా తాజాగా అనేది ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. అందరి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బేబీ సోప్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, అవి యూజ్ చేసినప్పుడు మనం వాడేసి అలా పెట్టేస్తే సోప్ అనేది కరిగిపోద్ది కదండి. అలా కరిగిపోకుండా మనకి ఎక్కువ రోజులు సోప్ అనేది రావాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా స్పాంజీ లాంటివి తీసుకోవాలి. తీసుకుని దానిపైన ఈ సోప్ అనేది పెట్టుకుంటే ఆ స్పాంజీ అనేది ఆ సోప్ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. సోప్ అనేది ఎక్కువ రోజులు మనకి పనికొస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. లోనే మనకి యూజ్ చేసేది చాకే యూజ్ చేస్తాం కదా, అది కొంచెం పొదునండి లేకపోతే కాయగూరలు కట్ చేసుకోవడానికైనా దేనికైనా చాలా ఇబ్బంది వచ్చేస్తుంది కదా. మన ఇంట్లో ఉన్న వాటితోటే మనకి పొదున అనేది ఈజీగా పెట్టుకోవచ్చండి. ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి. మన జ్యూస్ జార్లీడ్ అనేది ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ సైడ్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది. అది ఇలాగా పొదును చేసుకుంటా మనం రఫ్ చేసుకుంటా పొదును పెట్టుకుంటే ఈజీగా పొందెక్కితే చూడండి ఎంత రఫ్గా తెరవిందో. ఇలాగే స్టీల్ సాక్స్ అయినా కూడా మనం ఈజీగా పొదును పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. అందరింట్లో సింక్ అనేది యూజ్ చేస్తుంటాం కదండి. అది యూజ్ చేసినప్పుడు మనం సామాన్లు తోముకున్నాక చాలా డర్టీగా అనేది అయిపోతుంది. ఆ డర్టీగా అయిపోయిందని ఎలా నీట్గా పెట్టుకోవాలో, వాటర్ మార్కులు కూడా ఎలా పోగొట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. దానికోసం అనేది నేను బేకింగ్ పౌడర్ని ఒక స్పూన్ వేసుకుంటున్నాను మొత్తం సింక్ దా చుట్టూరుని. అలాగే ఒక స్పూను సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఇలాగ సాల్ట్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసి చుట్టూరు జల్లుకోవాలి. ఇలా జల్లుకున్నాక ఒక స్క్రబ్బర్ తీసుకుని ఆ స్క్రబ్బర్ కొంచెం వాటర్లో తడపాలి. ఆ వాటర్లో తడిపాక దాని మీద కోల్గేట్ పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా కోల్గేట్ పేస్ట్ వేసుకుని మొత్తం ఆ స్క్రబ్బర్కి పట్టే విధంగా ఒకసారి ఇలాగా మొత్తం అద్దించుకుని సింక్ మొత్తం అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా స్క్రబ్బర్ పెట్టుకుని క్లీన్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. దానికి కోల్గేట్ పేస్ట్ ఒకటి పెట్టాం కదా, ఇంకా చాలా బాగా క్లీన్గా అయిపోతుంది. ఒకసారి చూడండి మీరే. వాటర్ మార్కలు ఉన్నా ఏమున్నా ఎంత డర్టీగా ఉన్నా కూడా చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి.
ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇలా క్లీన్ చేసుకున్న వాష్ చేసాక చూపిస్తున్నానండి. ముందు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో తేడా అనేది మీకే కనిపిస్తుంది కదా. చాలా నీట్గా అనేది వచ్చింది. వాటర్ మార్కులు కూడా అస్సలు లేవు కదా. ఈ
విధంగా నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనకి రాగి పాత్రలు అనేది యూజ్ చేస్తుంటాం కదా, కింద అనేది మట్టు రాగి ఉన్నది అంట కదండి, ఇలాగ నల్లగా అయిపోయిందండి ఇది. ఈ నల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనకి రాగి దాంట్లోకి ఎలా రావాలనేది చూపిస్తానండి. దానికోసం అనేది నేను రాగి నోట్ తీసుకున్న దాని మీద కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. వేసుకున్న నిమ్మరసం అనేది ఒక చెక్క వేసుకుంటున్నాను. వేసుకుని ఒక స్క్రబ్బర్ పెట్టకుండా ఏది పెట్టకుండా సోప్ అనేది వాడకుండా ఇదని క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా రసం అనేది మొత్తం పిండేసుకోవాలి దాని మీదకి. ఇలా పిండేసుకుని ఆ నిమ్మ చెక్క తొక్కతోటే మొత్తం మనం మొత్తం క్లీన్ చేసేసుకోవాలని మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా రిజల్ట్ అనేది వచ్చేస్తుందో, ఎంత క్లీన్ బాగా క్లీన్ అవుతుందో. ఒకసారి నొక్కు పెట్టి ఒకసారి మనం మొత్తం క్లీన్ చేసేసుకుందామండి. చాలా బ్లాక్ అనేది అయిపోయింది కదండి. ఈ విధంగా మొత్తం నిమ్మ చక్కెర పెట్టుకుని మొత్తం క్లీన్ చేసుకోవాలి. మీకు ఇంకా వదలలేదు అంటే కొంచెం ఉప్పు వేసుకుని ఒక ఇంకో చెక్క అరచెక్క ఉంటుంది కదా నిమ్మరసం అనేది వేసుకుని ఇంకా బాగా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఒక అరచెక్క నిమ్మరసం అనేది వేసుకుని మొత్తం అంతా క్లీన్ చేసుకునేలాగా దేవుడి పాత్రలు అయినా క్లీన్ చేసుకోవచ్చు అని చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్నా కదా, ఇప్పుడు వాటర్తో వాష్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అనేది మొత్తం అంతా పోయింది కదా. అక్కడక్కడ చిన్న బ్లాక్ ఉంది కానీ చాలా ఇందక్కడ మీద కూడా చాలా ఎఫెక్ట్గా అనేది పనిచేస్తుంది కదా. చాలా నీట్గా అనేది వచ్చేసింది రాగి పాత్ర అనేది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
ఫంక్షన్స్కి పార్టీస్కి మనం వర్క్ శారీస్ అన్ని కట్టుకుంటూ ఉంటాం కదా. అలా కట్టుకున్నాక తర్వాత వచ్చేసి నేను బ్రష్తో కూడా వాష్ చేయలేము, అలాగని వాషింగ్ మిషన్లో కూడా వేయలేము కదండి. బ్రష్తో వాష్ చేస్తే మనకి ఆ స్టోన్స్ ఊడిపోయే ఛాన్సెస్ అన్నీ ఉంటాయి, డ్రెస్ కూడా ఊడిపోతుంటాయి కదా అది దాని రఫ్నెస్కి. అలాగా మనకి స్టోన్స్ ఊడకుండా వాషింగ్ మిషన్లో వేయనవసరం పని లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా బ్రష్కి అనేది ఒక సాక్స్ పెట్టుకుని మనం బ్రష్ చేసుకుంటే ఆ స్టోన్స్ పోదు, థ్రెడ్స్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా చూ ట్రై చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఒకసారి ట్రై చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.